Hi brother, how are you? అసలైన జాతరలు ఉన్నాం. Lal Narayana, come on fitness challenge. జై భీమ్, జై శ్రీరామ్. How are you అన్న? వీళ్ళు ఆల్రెడీ ఫోటో పెట్టినట్టున్నారు కదా. చలో, వెరీ our. జై భీమ్, జై భీమ్ సార్.
జై భీమ్. మంచిగా కొనసాగిస్తున్నాం, మంచిగా కొనసాగిస్తున్నాం. రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మూఢనమ్మకాల నిర్మూలన కోసం, మూఢనమ్మకాల నిర్మూలన ద్వారానే సామాజిక విప్లవానికి బాటలు వేస్తాం. ఏమే సామాజిక విప్లవానికి బాటలు వేయడం ద్వారా వాడు చైతన్యం, వర్గ చైతన్యం వస్తుంది. కాబట్టి నేను మన ఆంధ్రజ్యోతి ఏబిఎన్లో చెప్పాను, దేశంలో ఫస్ట్ జరగాల్సిన సాయుధ పోరాటం సాంస్కృతిక పోరాటం జరగాలి. నువ్వు తుపాకిస్తున్నావు కానీ వాని బుర్రం నిండా ఇంటికి పోగానే దేవుడు, దయ్యము, కులతత్వము, మతతత్వం అన్నీ ఉంటాయి.
అసలు నీకై వచ్చేదే తప్పు మాకు.
అందుకని
మా ప్రతి కలయిక విలువైందే కదా. ఇక్కడ ఏమైనా పాస్టర్ వస్తే ఇక్కడ మనలో చెప్తే తమ్ముళ్ళు ఇచ్చేస్తారు. స్వాములు కొంతమంది మిత్రులు కూడా ఉంటారు.
ఒక్కసారి మోషే చదవడం స్టార్ట్ చేసి ఒక్క వీడియో అన్నది యూట్యూబ్లో అనుకోకుండా స్క్రోల్ చేసి.
ఉన్నారా?
బిగ్ ఫ్యాన్ ఆఫ్ you అన్న. ఏం మాట్లాడతారన్న మీ మాటలకు ఫ్యాన్ అయినా.
Thank you,
రియాలిటీలో బతకాలన్న మనిషి అన్నప్పుడు దేవుడు అని ఉన్నది లేని అంటే లేనిది లేదని చెప్పేవాడు నాస్తికుడైతే, లేనిది కూడా ఉందని చెప్పేవాడు ఆస్తికుడు, అంతే కదా.
thank you, thank you. Hey man, youth secretary, how are you?
I'm good అన్న, how are you?
President Saab, how are you? అరే అరే అరే, జాతర పోదామా?
Jai Bhim, love you అన్న. మహేష్ అన్న.
ఓ మీ సొంత అన్న.
Say no to drugs.
ఫేస్ పెట్టాలి మనం.
Okay okay. కడుపులో గుడితే
అదే అంటే లాస్ట్
కనుమల శ్రీరాములు అన్న చంద్రపట్ల వినయ్, కరీంనగర్ జిల్లా మంచిర్యాల, గోమాస సందీపు, తమ్ముడు పేరు రాజేష్, అచ్యుత్ సర్పంచ్ విష్ చేస్తా. ద్వారా అన్న వస్తే అన్న నీకు మీరు కళలు నేర్పిస్తే అన్ని పెడుతున్నారు, చాలా బాగుంది, ఇది ఎక్సలెంట్. అందరూ అన్నను పరిచయం చేసుకోండి, అందరు పరిచయం చేసుకోండి. ఆయన.
రవణ రావాలి, రవణ రావాలి. చలో అన్న, అందరు తొందరగా రౌండ్ వేసుకొని గ్రూప్ ఫోటో దిగుదాం అన్నలతోటి. తీసుకోవాలంటే గౌతమ్ అన్న మీరు పక్క సచ్చదట్టున్నారా అంటే ఆ నీకు ఐదు కోట్లు ఇచ్చినవా, నువ్వు పది కోట్ల వీడియో చేసే ఏ నువ్వు ఆగు, మమ్మల్ని ఫోటో దిగని.
బాబా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ బుక్ కూడా doctor B R Ambedkar life style. అంటే టూ ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళు మనలానే ఇక్కడికి వస్తారు, అటు వెళ్తారు, ఇటు వెళ్తారు.
సందర్శకులకు విజ్ఞప్తి, విరాళాల బాక్స్ అంటే బుక్ డొనేషన్ బాక్స్లో పుస్తకాలు విరాళాలు ఇవ్వడానికి మాత్రమే ఉపయోగించుకోవాలి.
వీళ్ళు ట్రావెల్లో రా చెప్తారు అన్నట్టు doctor B R Ambedkar life style అంటే వీళ్ళు తక్కువ క్యాస్ట్ ఉండేవాళ్ళు, వీళ్ళతో మాట్లాడేవాళ్ళు కాదు, వాటర్ ఇచ్చేవాళ్ళు కాదు అని.
అందులోని పుస్తకాలు తీయడానికి అధికారము మనకు లేదు. కాబట్టి అప్పటి నుంచి మీరు చదవలసిందిగా కోరుతున్నాము.
మీరు ఈ బుక్ రీడ్ చేశాక మీకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. లాస్ట్
ఛాయా వాళ్ళు కలిసారు మనందరినీ, మనలందరినీ చేసినందుకు వీళ్ళు యాడ్ చేసి.
మీకు సర్టిఫికేట్ వస్తుంది. దీంట్లో ప్లెడ్జ్ వస్తుంది. మళ్ళీ ఇదే సర్టిఫికేట్ కాదు, ఇది real certificate. Congratulation super star.
Hello అన్న, అన్న
Thank you, thank you. A small gift for you.
అవును, stall number one seventy seven Jai Bhim book house దగ్గర ఉన్నారు.
అంకుల్కి నేను ఇస్తాను. అదిగో డాడీ అక్కడ
కొంచెం ముందుకు రండి.
స్కైలో కొడతా
Thank you.
ఇంకా తీస్తలేను నేను.
ఈరోజు సతీష్ అనే తమ్ముడు HYDERABAD BOOK FAIR కలిశాడు. కలవగానే పలకరించి, అనా నూతనంగా మా దగ్గర ఒక ఇండిపెండెంట్ సర్పంచ్ని గెలిపించుకున్నాము, తాను ప్రమాణ స్వీకారం సందర్భంగా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి అని అడిగాడు. ఈయనకి పుస్తకాన్ని గిఫ్ట్గా ఇవ్వాలనే ఆలోచన వచ్చినందుకు తమ్ముడి చైతన్యానికి ప్రత్యేక అభినందనలు. మరి నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలము తేనెపల్లి అనే గ్రామానికి నూతనంగా సర్పంచ్ అయినటువంటి రామాంజనేయులు అన్నకి శుభాకాంక్షలు. మీ ఓటరు, మీ గ్రామ యువకుడు, డిగ్రీ పీజీ చేసినటువంటి తమ్ముడు నీకోసం ఒక మంచి పుస్తకం అడిగితే నేను ఈ పుస్తకాన్ని సజెస్ట్ చేశాను.
సందర్శకులు మీ సెల్ ఫోన్లు, వస్తువులు, పుస్తకాలు జాగ్రత్తగా మీతో తీసుకెళ్ళండి.
మరి సలహా గాలిలో కలపకుండా కొన్నాడు. దీన్ని మీరు అందుకోవాలని, మీ ఖాళీ సమయంలో దీన్ని చదవాలని, మీ గ్రామంలో ఈ ఐదేళ్లలో ఈ పూలే విగ్రహం కూడా మీరు పెట్టాలని, ఎంతో మందిని చైతన్యపరచాలని హృదయపూర్వకంగా మీకు అభినందనలు.
पुस्तक दुयो आपका Cell phone और किताबों Your cell phone belonging book.
Thank you Satish, thank you.
ఓ ఇంకా అర్ధ గంట పడుతుంది.
అరే మీకు మీరే
మీరు అందరూ చూడకండి.
Hyderabad Book Fair is welcoming you all book lovers.
One three one six zero
మనం దాన్ని మనం
eight three one.
అలా అయిపోయిన తర్వాత అన్నా నీ పని సున్నా.
అమ్మా ఇట్లా ఇక క్రాంతి, ఈయనే పెరియారు, మన కాలం పెరియారు.
ఆ యొక్క అక్కడ ఇటు రాక నేను మీకు ఎంత పెద్ద ఫ్యాన్ అంటే ఎందుకు అని అడగాల. అసలు ఎప్పుడు పరిచయం కాలే కదా. మా అన్నకి మీరు ఒక మొత్తం
ఇడమట
నిజమేనా అన్న?
ఫ్యాన్లా.
రఘునా
మా లీడర్ని మీరు సొంతం చేసుకున్నారు అక్క.
నీ పేరు చెప్పురా ఏనా?
అది టూ డేస్లో ఆయన డెత్ యానివర్సరీ.
చెప్పమ్మా.
సందర్శకుల మార్గానికి ఆటంకం కలిగి
కానీ జల్ది కానీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
बच्चों, आपका बड़ों का हाथ पकड़कर
సమాజానికి కావలసిన నిజమైన జాతరలు, నిజమైన పండుగలు ఇవే. అక్షరాలే నేటి సమాజాన్ని రేపటి సమాజానికి తెలియజేసే వారధులు. మన గతం తెలుసుకోని వాళ్ళము భవిష్యత్తు నిర్మించలేమని బాబాసాహెబ్ అన్నాడు. కాబట్టి ప్రియమైన ప్రజలారా, ఇలాంటి పుస్తక జాతరలు జరిగినప్పుడు తప్పకుండా వీలు చూసుకొని కుటుంబ సమేతంగా రావడము, పిల్లలకి రకరకాల పుస్తకాలను చూపించి పుస్తకాలను కొనిపించి వాటి చేత చదివించాల్సిన అవసరం ఉంది. ఈరోజు సోషల్ మీడియా పెరిగిపోయి చదవడం తగ్గిపోయి కేవలం చూడడం వినడానికే పరిమితం అవుతున్నారు. అది ఒకవైపు విజ్ఞానం వైపు వెళ్ళినా మరి నిజమైన జ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలంటే మనం ఏ సాహిత్యం చదవాలి, ఏ రచయితల పుస్తకాలు చదవాలి అనేది ఇక్కడే దారి చూపిన వాళ్ళం అవుతాం.
आपका बच्चों को सावधान से देखकर चलिए। ఎన్నో పుస్తకాలు అమ్మారు. ఇక్కడ లభిస్తున్న ఈ పది రోజుల పుస్తక ప్రదర్శనను దర్శించి.
దానికి కారణం పెన్ను
అవునా? Okay okay.
మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే
बहुत मजेदार कहानी है। चटाई, चटाई तो बस पूछिए मत, कितनी अच्छी कहानी है।
ఫోన్ రింగ్ కాగా చూసావా?
నా ఫోన్ కూడా రింగ్ కాదు.
ఒకే లక్షణాలు కలిగి చెల్లమ్మ.
మనస్ఫూర్తిగా.
చరిత్రలో ప్రతిసారి ఒకే వైపుగా ఉండకపోవచ్చు. మనుషులు మెజారిటీగా ఎక్కడైతే ఉంటారో మైనారిటీగా ఉన్న వాళ్ళ మీద జరిగే దాడులు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. అది ఒకే వైపు.
తీసి రాముడి పేరు పెడితే రాముడిలో గాంధీ తప్పకుండా ఉంటాడు. ఎందుకంటే ఆయన పోయినప్పుడు కూడా ఆయన సమాధి మీద కూడా హే రామ్ అనే రాసి ఉంటుంది. హే రామ్ అనే రాసున్నటువంటి గాంధీ గారి పేరుతో మీకు ఎందుకు వచ్చింది సమస్య అంటే గాంధీ గారు చెప్పిన మత సామరస్యంతో సమస్య వచ్చింది.
నువ్వురా బిల్లు బిల్లు బుక్ ఇస్తారా? సేలే లేదు మా దగ్గర.
పోతే విశాలాంధ్ర బుక్ హౌస్ ఉంది కదా, ఆడికి పోతే మనకు మోర్దాన్ తక్కువ పడుతుంది.
కొన సాయంత్రం తొమ్మిది గంటల వరకు కొనసాగే ఈ పుస్తక ప్రదర్శన ఈవినింగ్ నైన్ ఓ క్లాక్.
నవలల్లో పోయినాక చాలా దాదాపుగా పదివేలు రీచ్ అయ్యాను ఈరోజుకి పదివేలు.